మనము ఇవాళ meal makers vegetables, mixed vegetables కూర చేసుకుందామండి. దానికి కావాల్సింది మీల్ మేకర్స్ ఒకసారి వాటర్లో వేసుకుని కొంచెం నీట్గా క్లీన్ చేసుకోవాలి. మనము క్లీన్ చేసుకున్నాక మన వెజిటబుల్స్ అండి, బీన్స్, క్యాబేజ్, ఒక పొటాటో, నెక్స్ట్ క్యారెట్, క్యాప్సికమ్ అండి. ప్రస్తుతానికైతే ఈ వెజిటబుల్స్ వేసుకున్నాము మనము. Beans, carrot, capsicum, cabbage, potato అండి వేసుకుని ఇవన్నీ కొంచెం వాటర్ వేసుకుని చక్కగా క్యూబ్స్ కింద చక్కగా నీట్గా ముక్కలు కట్ చేసుకోవాలండి. దాన్ని బట్టి టేస్ట్ వస్తుంది. ఇలా వేసుకుని చక్కగా నీట్గా మనము కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఒక 2 విజిల్స్ వచ్చే వరకు మనము పెట్టుకోవాలండి కుక్కరు. ఓకేనండి, ఒక 2 విజిల్స్ రానిద్దాము. ఈ లోపున కుక్కర్ విజిల్స్ వచ్చే లోపున మనము ఒక 2 టమాటాలండి, కొంచెం ఆనియన్స్ కట్ చేసుకోవాలి, ఒక గ్రీన్ చిల్లీ, గార్లిక్ అండి. ఇవి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఉంచుకోవాలి. గార్లిక్ కూడాను పేస్ట్ కావాల్సిన వాళ్ళు ఇది అల్లము 2 పేస్ట్ చేసుకోవచ్చండి. అల్లం కూడా చిన్న ముక్క మనం ముక్కలు కట్ చేసుకుని ఉంచుకోవాలి మనం. సరే కదండి, ఇప్పుడు తవ వేడి చేసుకుని అందులో మనము ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకుని అందులో జీలకర్ర వేసుకోవాలి మనము వేసుకోవాలండి. 2 బేలీఫ్ కూడా వేసుకోవాలి. 1 or 2 వేసుకోవచ్చు మనం. వేసుకుని అందులో మనం కట్ చేసి ఉంచుకున్నాం కదండి గార్లిక్, ఇదేను గార్లిక్ జింజర్ చిల్లీ అది వేసుకోవాలండి. ఒకసారి అది వేగాలి. చాలా బాగుంటుందండి కర్రీ, చపాతీకి బాగుంటుంది, రైస్కి బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇది వేగాయి. ఇప్పుడు ఇందులో మనము ఆనియన్స్ కూడా వేసేసుకుందామండి. ఇందులో మనం కట్ చేసి ఉంచుకున్న టమాటా కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనము సాల్ట్ అండి, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు వేసుకోవాలి, కొంచెం రెడ్ చిల్లీ పొడి అండి, ఒక హాఫ్ హాఫ్ స్పూన్ వేసుకున్నాను నేను. అవి వేసుకుని బాగా కలిపేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో మనం గరం మసాలా పొడి యాడ్ చేసుకోవాలండి. సరే కదండి, బాగా కలుపుకోవాలి. మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఇందులో మనము బాయిల్ చేసుకుని ఉంచుకున్నాం కదండి, ఒక 2 విజిల్స్ వచ్చేటట్టు వాటర్ అంతా రిమూవ్ చేసేసుకుని బాయిల్ చేసుకుని వెజిటేబుల్స్ ఇందులో యాడ్ చేసుకోవాలండి. చూసారు కదండి, వెజిటేబుల్స్ ఇందులో యాడ్ చేసుకున్నాము. ఇప్పుడు ఇది బాగా నీట్గా కలిపేసుకోవాలి మనం. చూసారు కదండి, ఇలా కలిపేసుకుని చక్కగా నీట్గా మనం ఫ్రై అవ్వనివ్వాలి. ఉన్న కొంచెం వాటర్ కూడా ఇది అయిపోతుంది. ఇప్పుడు చూసారు, చాలా కలర్ఫుల్గా చాలా టేస్టీగా కర్రీ రెడీ అయిందండి. ఇప్పుడు ఇందులో మనం ఒక హాఫ్ స్పూన్ గీ వేసుకోవచ్చు. ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే ప్రాబ్లం లేదండి. అయిపోయిందండి. ఇందులో ఇప్పుడు మనం కొత్తిమీర యాడ్ చేసేసుకుంటే కర్రీ రెడీ అయిపోతుంది. వావ్, చూసారండి, చాలా colourful yummy yummy meal makers mixed vegetable curry ready అయిపోయిందండి. వావ్, చూసారా? Thank you for watching. Rice తోటి తినచ్చు, చపాతీ, పుల్కా దేనితోటైనా సూపర్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి. Don't forget to subscribe please. Thank you. Bus చూసారు కదండి, yummy yummy meal makers mixed vegetable curry ready. Thank you for watching. Like చేయండి. Thank you.